దీని మీద ఎప్పుడో చదివి ఎప్పుడో మాట్లాడాలనే ఊహ మనస్సులో ఉన్నా ఆ దర్శనం అయితే కానీ మాట్లాడొద్దని ఊరుకున్నాను నేను. ఇటీవల కంచిపీఠం వారి నుంచి ఆహ్వానం వచ్చి అందుకుని కంచికి వెళ్ళి అక్కడ Muka Panchashathi మీద మాట్లాడే ముందు కామాక్షీదేవిని దర్శించి ఆ దర్శనానుభూతిని పొందిన తరువాతనే Muka Panchashathi మీద ప్రసంగాలు నేను ప్రారంభించాను. అది ముందు మనం పొందితే ఆ అనుభూతి ఏమైనా అది జనానికి అందించగలం అనే ఉద్దేశంతో ఆ దివ్య క్షేత్రాన్ని దర్శించినప్పుడు, ముఖ్యంగా గర్భాలయంలో ప్రవేశించి అమ్మవారిని చూసినప్పుడు కలిగి ఆశువుగా వచ్చినటువంటి పద్యం, అక్షులు రెండు కలిగిన మహాఫలమిప్పుడు పొందియుంటి కామాక్షి, అక్షులు రెండు కలిగిన మహాఫలమిప్పుడు గంటి కంచి కామాక్షి, అక్షులు రెండు కలిగిన మహాఫలమిప్పుడు గంటి కంచి కామాక్షి, జనుస్సులెన్నైననౌ భయమేమి, జనుస్సులెన్నైననౌ భయమేమి, నినుంగనంగనౌ నక్షులు కల్గియుండినటులనతియమ్ము, నినుంగనంగనౌ నక్షులు గల్గియుండునటులు ఆనతియమ్ము, భయంకరమ్ము హర్యక్షము జీవితమ్ము, అమ్మా భయంకరమ్ము హర్యక్షము జీవితమ్ము, అయిన అయ్యది నీ ప్రియవాహనం మెగా, అయిన అయ్యది నీ ప్రియవాహనం మెగా. కామాక్షీదేవిని కంచిలో దర్శించిన తర్వాత అక్షులు రెండు కలిగిన మహాఫలమిప్పుడు గంటి, కళ్ళనేవి రెండు ఉన్నందుకు ఫలితం ఈనాటికి కలిగిందమ్మా. లేకపోతే ఏవి చూసాము లోకంలో పనికి మాలిన దృశ్యాలని. ఈ జీవితం ఓ జీవితమా అమ్మవారిని చూడండి. అందుకని ఇవాళ నిజంగా నాకు రెండు కళ్ళు ఉన్నందుకు, కళ్ళజోడు కూడా ఉన్నందుకు ఫలితం ఇప్పుడు కనపడింది. అందరికీ రెండే ఉంటాయి, నేను అదృష్టవంతుడు, నాకు నాలుగు కళ్ళు ఉన్నాయి, శివుడు కూడా లేవు నాలుగు. అందుకని కళ్ళజోడు ఉన్నవాడు అందరూ శివుడి కంటే ఎక్కువ. అందుకని నాలుగు కళ్ళతో నన్ను చూశానమ్మా. ఇక ఇప్పుడు జనుస్సులు ఎన్నైనా నవ్వు, ఎన్ని జన్మలైనా ఎత్తడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ జన్మ అయిపోవాలి, మోక్షం రావాలి. ఎందుకు ఆ మోక్షం ఏమవుతామో తెలీదు. పద్యాలు పాడడానికి ఉండదు ముఖ్యంగాను. తెలుగువాడిగానే పుట్టాలి, తెలుగు పద్యాలే చదవాలి, అంటే ఇంకా జన్మలు ఉండాలి. కానీ మరి మరి దాంతోపాటు అనేక కష్టాలు బాధలు ఏవో ఉంటాయి కదా, ఉండని. నినుంగనంగనౌ నక్షులు కలిగియుండునటు ఆనతీయము. ఈ జీవితంలో కలిగే ఇతరత్రా బాధలు సందర్భాలు పెద్ద విషయాలకు ఎప్పుడూ నిన్ను చూడగలిగేటువంటి కళ్ళు గనక ఉంటే అవి పెద్ద విషయాలకు.
ఎందుకు మరి జీవితం అటువంటిది. భయంకరము హర్యక్షము జీవితము. అమ్మా, మా జీవితాలు కూడా భయంకరమైన పులులు, సింహాలు, పీకేసేవి, గీకేస్తూ ఉంటాయి, రక్కేయడమే పట్టుకుని అన్ని బాధలు పడ్డాం. కానీ జీవితం సింహం లాంటిదో పులి లాంటిదో నేను భయపడ్డాను. ఎందుకంటే అయ్యది నీ ప్రియవాహనం మెగా. ఆ సింహం ఎవరు? అమ్మవారికి వాహనం. అంచేత మన జీవితాలను మనం అమ్మవారి వాహనంగా మలుచుకోగలిగితే అందులో బాధలేవి మనం పడక్కల, ఆవిడ పడుతుంది. ఆవిడ పడ్డమన్న ప్రశ్న లేదు కాబట్టి ఆవిడ రద్దయిపోతుంది. భగవంతుడు బాధపడ్డ కదా, ఆయన చేరేసరికి ఆ బాధ కష్టం ఏదో అది వెనక్కి వెళ్ళిపోవలసిందే, ఆయన చేరలేదు. అది మన జీవితాన్ని మనం భగవన్మయం చేసుకుందుకు ఉపయోగపడేదే ఈ muka panchashathi. మూకుడు అనే ఒక మహాకవి, మూకహ, మూగవాడు, ఆయనకి పేరేముంది, ఆయన మూగవాడు కాబట్టి మూకహ మూకహ అని పిలిచేవారు. ఒరిస్సావాడు, ఒడ్రదేశం వాడు, ఒడిషా. ఆయన మూగవాడు పాపం. ఆయన మూగవాడైనా మనస్సు నిండా అమ్మవారి మీద భక్తి. పైగా చిత్రం చూడండి, మొత్తం ప్రతి శ్లోకంలోనూ కంచి లేదా కామాక్షి అనే రెండు మాటలు ఉండి తీరతాయి. ఎక్కడ కంచి, ఎక్కడ ఓడ్రదేశం. ఇది జన్మాంతరమైనటువంటి ప్రేరణ అంటే అది. కంచి కామాక్షిదేవి మీద ఆయనకి భక్తి. ఆ భక్తితో తపిస్తున్నాడు, ఏదో చెప్పాలని, చెప్దామంటే మాటలేదు. ఈ స్థితిలో ఆయన భక్తికి సంతోషించి నిజంగా ఆయనకి ఆ తృష్ణ ఉందా లేదా అని పరీక్ష చేయడం కోసం అమ్మవారు ఓఢ్రదేశపు స్త్రీ, ఒరిస్సా స్త్రీ వేషంలో వచ్చింది, జానపద స్త్రీ. ఇది తెలివైనటువంటి ప్రార్థనలు, తెలివైన మాటలు కాదు. ఆ అజ్ఞానం, ఆ అమాయకత, ఆ ఆర్తి, నాకు ఏం తెలియదమ్మా, నాకు నువ్వు నన్ను విడిచిపెట్టకుండా ఉండు తల్లి. ఆ పసిబిడ్డ తల్లి కోసం ఎంత తాపత్రయపడతాడో జీవుడు దేవుడు కోసం ఎంత తాపత్రయపడితే దేవుడు వచ్చి జీవుడు గుమ్మంలో కూర్చుంటాడు. లేకపోతే మనం క్యూ కాంప్లెక్స్లో పడి ఏడవలసిందే, 7 రోజులు దర్శనం అవుతుంది మనకి. ఈ దర్శనాలు అయినా ఉపయోగం లేదు నిజానికి. ఆ ఆర్తి మనసులో ఉంటే నీ దగ్గరికి ఆయనే వస్తాడు. అందుకని ఆ ఆర్తి కారణంగా ఆవిడ వచ్చింది. అప్పుడు నోరు తెరవమంది, తెరిచాడు, ఇంకేం సందేహించదు. ఇంకా ఈవిడెవరో కూలి పని చేసుకునే మనిషిలా ఉంది, ఓ తట్ట పట్టుకుంది, ఈవిడ ఏం చేస్తుందో అని ఆలోచించారు. అమ్మవారి నమ్మకం వచ్చేసింది, అది తెరిచాడు. తాంబూల రసాన్ని అందులో వేసింది ఆవిడ. తమ్మి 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 అంటారు చిన్నతనంలో. తల్లులు తాంబూలం నవిలి ఆ చివరి మళ్ళీ పిల్లలు పెట్టమని అడుగుతారు, నోరు ఎర్రగా ఉంటుంది నాకు పెట్టమంటాడు, అది ఏమిటో తెలియదు. తీర పెడితే సున్నం ఎక్కువ ఉంటే వాడు నోరు పొక్కుతుంది. అందుకని నవిలి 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 చివరి కొంచెం అని తీసి పెట్టేవారు. అగో ఆ తమ్మి సేవించిన వాళ్ళం కాబట్టి ఇవాళ సహస్రావధానాలు చేయగలిగారు.